దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. అంతేనా? సూర్యుడు ఇంత జగత్తుకు వెలుగునిచ్చాడు కాబట్టి మనమంతా ఆయనకు నమస్కరించాలి. ఇప్పుడు స్వామీజీ వచ్చాడు, ఈ స్వామీజీ వచ్చాడు, మేము వచ్చాము, ఇంకా పెద్దలు ఎవరైనా వస్తే మనం నమస్కారం చేస్తామా లేదా? పెద్దల్ని గౌరవించడం మన ధర్మమా కాదా? మన తల్లిదండ్రులకు నమస్కరించడం ధర్మమా కాదా? మరి అటువంటి ధర్మాన్ని మనం, సూర్యుడు మనకు అంత పెద్ద మనిషి, ఎంతో పెద్ద మనిషి, జగత్తు వెలుగునిచ్చే వ్యక్తి మన ఇంటికి వస్తే మనం ఏమి అట్టిగా హాయ్ హాయ్ అంటే నడుస్తుందా? మన భాష అది కాదు. మనం నమస్కరించడమే మన సంస్కారం. నమస్కారమే, నమస్కారమే. కరోనా వచ్చినప్పుడు నమస్కారం చేసిరు. ఇంకా ఒకళ్ళొకళ్ళు సెకండ్ ఇచ్చుకు.